ఇటు సౌత్తో పాటు అటు నార్త్లోనూ భారీ స్టార్డమ్ ఉన్న హీరోయిన్స్లో మిల్కీ బ్యూటీ తమన్నా ఒకరు. అయితే ఇటీవల తమన్నాకు బ్రేకప్ అయిన సంగతి తెలిసిందే. Love stories two web series సమయంలో పరిచయమైన విజయ్ వర్మతో తమన్నా ప్రేమలో పడింది. దాదాపు రెండేళ్లు రిలేషన్లో ఉన్న ఈ జంట రేపో మాపో పెళ్లి పీటలెక్కేస్తారన్న అని అందరూ అన్నారు. కానీ వీరు అనూహ్యంగా బ్రేకప్ చేసుకున్నారు. ఈ విషయాన్ని తమన్నా, విజయ్ అధికారికంగా వెల్లడించకపోయినా పరోక్షంగా ధృవీకరించారు. అయితే సాధారణంగా హీరోయిన్స్ బ్రేకప్ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతుంటారు. కానీ తమన్నా మాత్రం అందుకు పూర్తిగా భిన్నం అనిపించుకుంది. ఐ డోంట్ కేర్ అన్నట్టుగా వ్యవహరిస్తుంది. బ్రేకప్ అయినా కూడా ఆ ప్రభావం కెరీర్పై పడకుండా జాగ్రత్త పడుతూ దూసుకుపోతుంది. తాజాగా క్రేజీ క్రేజీ లైనప్తో మాజీ ప్రియుడికి పరోక్షంగా మైండ్ బ్లాక్ అయ్యేలా చేసింది. ప్రస్తుతం తమన్నా చేతిలో ఒకటి కాదు, రెండు కాదు ఏకంగా నాలుగు బాలీవుడ్ ప్రాజెక్టులు ఉన్నాయి. జగన్ శక్తి డైరెక్ట్ చేస్తున్న అడ్వెంచర్ ఫిల్మ్ రేంజర్లో హీరో అజయ్ దేవ్గన్కు జోడీగా తమన్నా నటిస్తోంది. అలాగే బాలీవుడ్ సూపర్ హిట్ నో ఎంట్రీకి సీక్వెల్గా నో ఎంట్రీ టూ రాబోతోంది. అనీస్ బాజ్మీ ఈ చిత్రానికి డైరెక్టర్ కాగా వరుణ్ ధావన్, అర్జున్ కపూర్, దిల్జీత్ సింగ్ ప్రధాన పాత్రలను పోషిస్తున్నారు. ఈ సినిమాలోనూ తమన్నా ఛాన్స్ దక్కించుకుంది. బాలీవుడ్ యంగ్ స్టార్ సిద్ధార్థ్ మల్హోత్రాకు జోడీగా నివాన్ అనే సినిమాలో మిల్కీ బ్యూటీ యాక్ట్ చేస్తోంది. ఈ థ్రిల్లర్ మూవీ వచ్చే ఏడాది సమ్మర్ టార్గెట్గా సిద్ధమవుతోంది. మరోవైపు రోహిత్ శెట్టి దర్శకత్వంలో తమన్నా ఓ బయోపిక్కు సైన్ చేసింది. ఇందులో జాన్ అబ్రహం హీరో కాగా తమన్నా ఫీమేల్ లీడ్గా అలరించబోతోంది. వీటితో పాటు టాలీవుడ్, కోలీవుడ్లోనూ పలు ప్రాజెక్టులను లైన్లో పెట్టేందుకు తమన్నా కథలు వింటోంది. బాలీవుడ్ యంగ్ స్టార్ సిద్ధార్థ్ మల్హోత్రాకు జోడీగా నివాన్ అనే సినిమాలో మిల్కీ బ్యూటీ యాక్ట్ చేస్తోంది.